కావున మహర్షులు ఉగాది పండుగను ఏ విధంగా జరుపుకోవాలో చెప్పారు. ఆ విధి విధానాలు, ముఖ్యంగా ఉగాది రోజున చేయవలసినటువంటి 7 ముఖ్యమైన పనులు ఏమిటో నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తానండి. మొదటగా ప్రస్తుతం నడుస్తూ ఉన్నటువంటిది క్రోధినామ సంవత్సరం. తరువాత రాబోయేదేమిటో చెప్తాను. విశ్వావసునామ సంవత్సరం అండి. ఈ పేరు నాకు చాలా ఇష్టం అండి. విశ్వావసుహు అనంటే ఒక గంధర్వుడి పేరు. విశ్వసకు వివాహ మంత్రాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. వీళ్లకు పెళ్లి అయిపోయిన తరువాత, పెళ్లి అయిపోయి వీళ్ళు ముందుకు వెళుతూ ఉన్నటువంటి సందర్భంలో ఈ విశ్వావసు గంధర్వుణ్ణి ఇక్కడ నీ కర్మను నువ్వు పూర్తి చేశావు, కావున వేరే ఇంటికి వెళ్ళు అని చెప్పేసి గౌరవప్రదంగా సాగనంపుతారు. ఆ విధంగా దంపతుల మధ్య ప్రేమను అభివృద్ధి చేసేటటువంటి ఒక గంధర్వుడి పేరు విశ్వావసు. అంతేకాదండి, విశ్వావసు అనేటటువంటి పేరు విష్ణు దేవతావాచకం కూడా దృష్టిలో పెట్టుకోవాలి. విష్ణుమూర్తికి విశ్వావసు అనే పేరు కూడా ఉన్నది. ఆ విధంగా ఎలా చూసినా కూడా ఈ విశ్వావసు అనేటటువంటి పేరు మంగళవాచకంగా కనిపిస్తూ ఉన్నది. క్రోధినామ సంవత్సర ఫలం మనం చెప్పుకున్నప్పుడు ఈ క్రోధినామ సంవత్సరంలో గొడవలు, కోపాలు, భయాలు, కక్షలు, కార్పణ్యాలు, పగలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి అని మనం గతంలో చెప్పుకున్నాం. ఇంటింటా కూడా గొడవలు అని చెప్పేసి. కానీ రాబోయే సంవత్సరంలో నుండి మీ అందరికీ నేను శుభవార్త చెప్పబోతూ ఉన్నాను. దంపతుల మధ్య ప్రేమను పెంచేటటువంటి విశ్వావసువు పేరు అయినందున, సర్వ మంగళకరుడైనటువంటి మహావిష్ణువు పేరు అయినందున ఈ యొక్క విశ్వావసు నుండి మీ అందరికీ నేను శుభవార్త చెప్పబోతూ ఉన్నాను. దంపతుల మధ్య ప్రేమను పెంచేటటువంటి విశ్వావసువు పేరు అయినందున, సర్వ మంగళకరుడైనటువంటి మహావిష్ణువు పేరు అయినందున ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మనం అందరం కూడా అనేక శుభాలు పొందుతాము అని చెప్పేసి నేను భావిస్తూ, విశ్వావసు సంవత్సర ఫలం ఒక్కసారి చూస్తే కనుక, అంటే విశ్వావసు సంవత్సరం ఎలా ఉంటుంది అని అంటే కనుక ఒక్క మాటలో చెబుతూ ఉన్నారు. సర్వత్ర జాయతే క్షేమం, అన్ని చోట్ల కూడా క్షేమం కలుగుతుంది. సర్వత్ర జాయతే క్షేమం సర్వశస్య మహార్ఘత, పంటలు బాగా పండుతాయి, రైతులు బాగా అభివృద్ధి చెందుతారు, రైతులకు లాభాలు కలుగుతాయి అని చెబుతూ ఉన్నారు. విశ్వావసౌ వరారోహే కార్పాసస్య మహార్ఘత, ఎవరెవ్వరైతే ప్రత్తి సంబంధించినటువంటి వ్యాపారాలు అంటే బట్టల వ్యాపారస్తులు, బట్టల వ్యాపారము, బట్టల పంట అంటే ప్రత్తి పంట బాగా దిగుమతులు పెరిగి మంచి లాభాలు వస్తాయి. ఈ విధంగా మనం చూసుకుంటే కనుక విశ్వావసునామ సంవత్సరము ప్రతి ఇద్దరి వ్యక్తుల మధ్య కూడా ప్రేమాభిమానాలు పెంచేదిగాను, సర్వత్రా క్షేమాన్ని కలుగజేసేదిగాను, అదే విధంగా పంటలు చక్కగా దిగుబడి కలిగి ఉండి రైతులు సంతోషంగా ఉండేట్లుగాను కనిపిస్తూ ఉన్నది. ఇకపోతే ఉగాది నాడు మనం చేసుకోవలసినటువంటి కృత్యములు ఏమిటి, 7 ముఖ్యమైనటువంటి పనులు ఏమిటి అని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. బ్రాహ్మే ముహూర్తే ఉత్థాయ దంతధావన పూర్వకం అన్నారు. ప్రతి పండుగకు కూడా మనకు ముఖ్యంగా బ్రాహ్మీ ముహూర్తంలో లేవడం అనేది ముఖ్య కృత్యంగా ఉంటుంది, మనందరికీ తెలుసు. సూర్యోదయానికి 48 నిమిషాల పూర్వకాలాన్ని బ్రాహ్మ ముహూర్తం అంటారు, దృష్టిలో పెట్టుకోండి. ఆ విధంగా బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి దంతధావన పూర్వకం పళ్ళు తోముకోమన్నారు. ఎందుకు అనంటే మళ్ళీ అది చెప్పలేదు కదండి అని చెప్పేసి మానేస్తారేమోనని. కావున బ్రాహ్మీ ముహూర్తంలో లేచి పళ్ళు తోముకోమన్నారు. స్నానాది విధివత్ కుర్యాత్, చక్కగా స్నానాదులు చేయమని చెప్పారు. ఆ స్నానంలోనే చెబుతూ ఉన్నారు ఉగాది నాడు తైలాభ్యంగ స్నానం చేయాలి అని. నువ్వుల నూనెతో ఒళ్ళంతా కూడా చక్కగా మర్దన చేసుకుని మంగళకరమైనటువంటి తైలాభ్యంగ స్నానం, ఒళ్ళంతా కూడా నలుగు పెట్టుకుని శుభ్రంగా స్నానం చేయమని చెప్పారండి. ఆ తరువాత దానికే మంగళ స్నానము అని కూడా పేరు. ఆ విధంగా మంగళ స్నానం చేయమని చెప్పారు. ఆ తర్వాత కొత్త బట్టలు ధరించమన్నారు. కొత్త బట్టలు ధరించి బొట్టు పెట్టుకుని చక్కగా సర్వాభరణాలు కూడా మంగళకరంగా తయారవ్వమని చెప్పారు. మన పండుగలు ఎప్పుడూ కూడా శుభప్రదంగా తయారవ్వమని చెబుతాయి. అంతేకాని జుట్టు విరబోసుకుని బొట్టు లేకుండా పాత బట్టలు కట్టుకుని చిరిగిపోయిన బట్టలు కట్టుకుని ఇలా చెప్పవు. కావున మంగళకరమైనటువంటి కొత్త బట్టలు కట్టుకోండి, కొత్త బట్టలు కట్టుకోండి, కొత్త బట్టలు కట్టుకోండి అని ఎందుకు చెబుతారంటే క్రొత్త బట్టలు మంగళకరములు అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కావున కొత్త బట్టలు కట్టుకోవాలి. కొత్త బట్టలు కట్టుకోవడం అనేది కూడా ముఖ్యమైనటువంటి విధి అని దృష్టిలో పెట్టుకోండి. కావున ఆ తరువాత ఏం చేయాలి అని అంటే కనుకండి, కొత్త సంవత్సరం ప్రారంభమైంది, ఈ రోజున సంవత్సరాది అని చెప్పి సందడిగా పండుగలాగా అందరూ కూడా భావిస్తూ ఇంటింటా కూడా ధ్వజారోహణ చేయమన్నారు. అంటే జెండా ఎగురవేయమని చెప్పారు. చక్కగా ఒక కాషాయ జెండాను తెచ్చుకోండి, ఇంటి బయట జెండాను ఎగురవేయండి. ఆ తరువాత నింబ పత్రాశనము అన్నారు. మనమంతా కూడా ఉగాది పచ్చడి తింటాం చూసారా. ఇక్కడ వేప చిగురు అని చెబుతూ ఉన్నారు, కానీ ఇతర అనేక శాస్త్రాల్లో ఉగాది పచ్చడి అంటే అన్ని రుచులు కూడా కలిపి తినమని చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా నింబపత్రాసనమే చెప్పారు, వేప చిగురు తినమని స్పష్టంగా చెప్పడం జరిగిందండి. ఉగాది నాడు ఉగాది పచ్చడి తినేటటువంటి సందర్భంలో చెప్పవలసిన శ్లోకం కూడా మీరు వ్రాసి పెట్టుకోండి. శతాయుర్వజ్రదేహాయ సర్వ సంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబ కందళ భక్షణం. చాలా అద్భుతమైనటువంటి శ్లోకం, మీకు తెరపై కూడా కనిపిస్తుంది. మీరంతా కూడా దాన్ని స్క్రీన్ షాట్ లాగా తీసుకుని పెట్టుకోండి. ఆ శ్లోకాన్ని చెప్పుకుంటూ అందరూ కూడా ఉగాది పచ్చడి తినండి తప్పకుండాను. ఇందులో మనం చూసుకుంటే కనుక శతాయుర్భద్రదేహాయ సర్వ సంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ, ఈ మూడు పాదాలు అందరికీ కూడా అర్థమవుతాయి. నాలుగవ పాదం చూసుకుంటే నింబ కందళ భక్షణం అన్నారు. నింబ అంటే వేప, కందళము అని అంటే కనుక చిగురు, అప్పుడే వచ్చినటువంటి చిగురు అని, అంటే నవనవలాడుతూ ఉండాలి. ఆ విధంగా నింబ, వేప, కందళ అంటే చిగురు, వేప చిగురు తినాలి, భక్షణం అంటే తినడము అని చెబుతూ ఉన్నారండి. ఆ విధంగా వేప చిగురు ముఖ్యంగా ఉగాది పండుగ నాడు తినాలి ఈ శ్లోకాన్ని చెప్పుకుంటూ. దానికి తోడు శర్కర, ఆమ్ల మొదలైనటువంటి అన్ని రుచులు కూడా జోడించుకోవాలి అని మనకు ఇతర ధర్మశాస్త్రాల్లో కనిపిస్తూ ఉన్నది. అందుకే మనమంతా కూడా చేస్తూ ఉన్నామండి. ఆ తరువాత సంవత్సర ఫలాన్ని వినాలి అని చెబుతూ ఉన్నారు. అంటే పంచాంగ శ్రవణం చేయాలి అని చెబుతూ ఉన్నారు దైవజ్ఞుల సన్నిధిలో. అది కూడా తప్పక అందరూ చేసే ప్రయత్నం చేయండి. ఆ తరువాత ముఖ్యమైనటువంటిదండి, చాలా మంది కొత్త సంవత్సరం ప్రారంభమవుతోంది అంటే నేను నేటి నుండి ఈ మంచి పని చేస్తాను, ఈ యొక్క దురలవాటును విడిచిపెట్టేస్తాను అని చెప్పేసి సంకల్పాలు తీసుకుంటూ ఉంటారు. నిజానికి అలాంటి సంకల్పాలు మన సనాతన ధర్మంలోనే మొదలయ్యాయి. సనాతన ధర్మమే ప్రపంచానికి చెప్పింది. కానీ ఉగాది రోజు నుండి నేను ఈ మంచి పని చేస్తాను అని చెప్పేసి ఆచరించాల్సిన వాళ్ళు కాస్త దాన్ని ఆంగ్ల సంవత్సరాదికి మార్చేసుకున్నారండి. ఆంగ్ల సంవత్సరాదికే ఈ మంచి చేస్తాను, ఈ చెడు చేయను అని చెప్పేసి తప్పు లేదు. మంచి చేయడానికి ఏ రోజైనా కూడా మంచిదే. కానీ ఉగాది రోజు నుండి చేయవలసినటువంటివి కూడా అనేకం ఉన్నాయండి. అందులో ముఖ్యంగా చెబుతూ ఉన్నారు ప్రపాదానము అని చెప్పే.